బిడ్డలు బాగా ఉండాలి, బాగా బతకాలని ఏ తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నారో వాళ్ళు అంతకు మించిన బాధలు, ఇబ్బందులు, నరకాన్ని అనుభవిస్తున్నారండి ఈరోజు. ఈ మధ్యకాలంలో అసలు చాలా కేసులు వచ్చేస్తున్నాయండి, బాగా వస్తున్నాయి. ఆర్డీఓ కోర్టుల్లో అయితే ప్రతి వారం ప్రతి ఆర్డీఓకి 10-20 అయితే వస్తున్నాయండి. సరే, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక ఇద్దరు కొడుకులు ఉన్నారు, దెబ్బలాడుకుంటున్నారు. అంటే ఇక్కడ పేర్లు అవి చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. మన తెలుగు రాష్ట్రాల్లో ఘటనలే ఇవన్నీ కూడా. దెబ్బలాడుకున్నారు, తల్లిని 80 ఏళ్ల తల్లిని కూతురు దగ్గరికి పంపేశారండి. వీళ్ళిద్దరికీ ఆస్తులు ఉన్నాయండి. పాపం తండ్రి అంటే ఆ ముసలావిడ భర్త ఎప్పుడో చనిపోయారు. ఆ కూతురేమో అల్లుడు చనిపోయాడు. ఆ కూతురేమో పాపం ఆవిడకే గడవట్లేదు. ఈ కొడుకులు మాత్రం మొత్తం హాయిగా ఆస్తి అంతా అనుభవిస్తున్నారు. ఇంకో చోట ఒక నలుగురు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నాడు. ఈ నలుగురు కూతుళ్ళు ఆ తండ్రిని మభ్యపెట్టేసి ఆస్తి మొత్తం రాయించేసుకున్నారు. వీళ్ళు చూడట్లేదు. ఆ కొడుకేమో ఆస్తి అంతా వాళ్ళు రాయించుకున్నారు కదా, నేనెందుకు చూడాలి, నేనెందుకు చూడాలి అని చెప్పి వాళ్ళు దెబ్బలాడుతున్నారు. ఇంకో చోట ముగ్గురు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులు పెద్దవాళ్ళు ఇద్దరు కలిసి ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసేసి ఆస్తి రాయించేసుకొని ఆ తండ్రిని బయటికి గెంటేశారు. చిన్న కొడుకేమో నాకు ఆస్తి ఎలాగో ఇవ్వలేదు కదా, నేనెందుకు చూస్తానని చెప్పి వాడు చూడట్లేదు. వీళ్ళంతా ఆ గుళ్ళ దగ్గర అనాథ శరణాలయాల్లోనూ ఇంకో తెలుసు మీకు, మరీ ఓపిక లేని వాళ్ళనైతే తీసుకెళ్ళి వదిలేస్తున్నారు ఎక్కడో చోట. ఈ మధ్యకాలంలో ఇంత దారుణమైన కేసులు అంటే ఇక ఇంట్లో చెప్పక్కర్లేదు, మామూలుగా లేదు టార్చర్. కనీసం వాళ్ళకి తిండి కూడా పెట్టట్లేదు. వాళ్ళ ఆరోగ్య పోషణ అవి అంటే ఇక మరీ దారుణంగా ఉంది. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ఈ ఆర్డీఓ కోర్టు అని ఒకటి మెన్షన్ చేశారు చూడండి, అక్కడ అవకాశం ఉందండి. Government of India maintenance of senior citizen act అని చెప్పి గతంలో డీటెయిల్డ్ వీడియో చేశాను చూడండి, యూట్యూబ్లో కూడా పెట్టాను నేను. ఆ యాక్ట్లో చాలా మంచి ప్రొవిజన్స్ ఇచ్చింది, బాగా బలంగా చేసిందండి. ఇలాంటి ఎదవ పనులు ఎవడైనా చేస్తే, ఇలాగ దొంగ పత్రాలు సృష్టించి లేకపోతే వాళ్ళకి ఇష్టం లేకుండా బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించేసుకొని ఆస్తులు లాగేసుకొని వాళ్ళని చూడకుండా బయటికి గెంటేసిన వాళ్ళ ఆస్తి ఆ రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేసేసి మళ్ళీ మెయింటెనెన్స్ కూడా, అంటే ఆ వృద్ధులు మెయింటెనెన్స్ కావాలి కదండి, వాళ్ళ తిండి గడవాలి, పూట గడవాలి, వాళ్ళకి మందులు కావాలి కదా, అది కూడా ఇప్పించమని చెప్పి ఆర్డీఓకి తీర్పిచ్చే అవకాశం, అధికారం ఇక్కడ ఉన్నాయండి. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు అంటే మన ఇంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అలా ఉన్న వాళ్ళకి ఈ సమాచారం తెలియచేయండి, ఆర్డీఓని అప్రోచ్ అవ్వమనండి. అప్పటికి పని అవ్వలేదు, తిప్పించుకుంటున్నారు, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి కదండి అనుకున్నప్పుడు 1100 అని ఒక నెంబర్ ఉందండి. వాళ్ళకు ఫోన్ చేసి మీ బాధ అంతా డీటెయిల్డ్గా చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఫోన్ చేసి చెప్పండి, మొత్తం వాళ్ళే చూస్తారండి. సో మరి పిల్లలు బాగా ఉండాలి, అద్భుతంగా ఉండాలని చెప్పి ఉన్న ఆస్తులన్నీ కరిగించేసి, వీలైతే అప్పులు కూడా తెచ్చేసి, ఆ అప్పులు మనమే షూరిటీ ఉండి రోడ్డును పడకుండా కాస్త ఇప్పుడే ఇప్పుడే ఆలోచించండి. వాళ్ళకి సంపాదించుకోవడం కూడా నేర్పించండి.